సోరియాసిస్ ఒక దీర్ఘకాలిక మొండి చర్మ వ్యాధి. ఇది ఎందుకు వస్తుందో సరైన కారణం తెలియదు. చాలా వరకు మానసిక కారణాల వల్ల, దైనందిక జీవితంలో ఒత్తిడిని ఎక్కువగా గురి అవ్వడం వల్ల కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. ఆధునిక వైద్యంలో ఈ వ్యాధికి సరైన చికిత్స లేదు. జీవితాంతం మందులు వాడుతూనే ఉండాలి. అయినా అల్లోపతి వైద్యంలో సోరియాసిస్ పూర్తిగా నయం కాదు. అయితే ఈ వ్యాధికి మంచి చికిత్స అందుబాటులో ఉంది. వ్యాధి రావడానికి గల కారణాలను తెలుసుకుని దానికి చికిత్స చేయడం ఈ వైద్యం ప్రత్యేకత. ఎలాంటి మందులు అవసరం లేకుండా కేవలం సూదులతో గుచ్చి సోరియాసిస్ను పూర్తిగా నయం చేయవచ్చని అంటున్నారు వైద్యులు Dr.Nelapatla Sudhir. Holistic Health Meridian అనే హాస్పిటల్ను స్థాపించి దాని ద్వారా ఎన్నో లక్షల మందికి ఆయన ఆక్యుపంక్చర్ వైద్యం చేసి ఆరోగ్యవంతులను చేశారు. ముఖ్యంగా చర్మవ్యాధులు అన్నిటిలోనూ సోరియాసిస్ చాలా మొండి వ్యాధి అని, ఇది వచ్చినవారు నలుగురిలో తిరగలేరని, మానసికంగా బాగా కుంగిపోతారని ఆయన అంటున్నారు. అల్లోపతి వైద్యంలో దీనికి లక్షలాది రూపాయలు ఖర్చు అవుతాయి. అయినా ఫలితం మాత్రం ఉండదు. కేవలం 6 నెలల్లోనే ఆక్యుపంక్చర్ వైద్యం ద్వారా నయం చేయవచ్చు అంటున్నారు డాక్టర్ సుధీర్.
ఇటీవల కాలంలో స్థూలకాయులు విపరీతంగా పెరిగిపోతున్నారు. ఒబేసిటీతో శరీరానికి అనేక జబ్బులు వస్తాయి. బరువు ఎక్కువగా ఉన్నవారిలో కొంతమందికి పొట్ట ముందుకు తన్నుకు వస్తుంది. ఇలా ఉండటానికి కారణం పొట్ట భాగంలో కొవ్వు ఎక్కువగా పేరుకుపోవడం. ఇలాంటి వారికి గుండె జబ్బులు ఎక్కువగా వస్తాయి అనే విషయం మనకు తెలుసు. అయితే పొట్ట భాగంలో కొవ్వు పేరుకుపోవడం వల్ల దీర్ఘకాలిక చర్మ సంబంధిత వ్యాధి సోరియాసిస్ వచ్చే ప్రమాదం పెరుగుతుందని యూకే పరిశోధకులు కనుగొన్నారు. ఇది అధిక బరువుతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన ముఖ్య విషయం. అందుకు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. పొట్ట భాగంలో కొవ్వుకు సోరియాసిస్కు మధ్య ఎంతో దగ్గర సంబంధముందని, సోరియాసిస్కు బెల్లిప్యాట్ ఒక ప్రధాన కారణమని పరిశోధకులు తాజాగా కనిపెట్టారు. ఇందుకోసం నడుము, కటి నిష్పత్తి, పొత్తికడుపు కొవ్వు నిష్పత్తి, నడుము చుట్టుకొలత, పొట్ట చుట్టూ ఉన్న మొత్తం కొవ్వు కణజాలాలతో పాటు శరీరంలోని 25 వేరు వేరు శరీర అవయవాలులోని కొవ్వు పరిణామాలను పరిశీలించారు. ప్రత్యేకించి నడుము చుట్టూరా కొవ్వు ఎక్కువగా ఉన్నవారికి సోరియాసిస్ దగ్గర సంబంధమున్నట్లు ఈ ప్రయోగం ద్వారా పరిశోధనలు కనిపెట్టారు. సోరియాసిస్కు జన్యుమూలాలు కూడా లేకపోలేదు. అయినప్పటికీ పొట్ట దగ్గర కొవ్వు కలిగిన వారికి ఈ ముప్పు ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మహిళలకు ఈ ముప్పు మరింత ఎక్కువ.
అలాగే బాడీమాస్ ఇండెక్స్ ద్వారా ఊబకాయం ఏ స్థాయిలో ఉందో అంచనా వేయగలుగుతున్నప్పటికీ దీని ద్వారా సోరియాసిస్ ముప్పును ఖచ్చితముగా అంచనా వేయలేమని కూడా పరిశోధకులు పేర్కొంటున్నారు. అయితే సోరియాసిస్ ముప్పు విషయంలో శరీరంలో కొవ్వు పేర్కొన్న ప్రదేశం కీలకంగా మారుతుందని, నడుము చుట్టూ చేరుకున్న కొవ్వు సోరియాసిస్ ముప్పును పెంచుతుందని తామీ ప్రయోగం ద్వారా కనిపెట్టినట్లు పరిశోధకులు చెబుతున్నారు. అయితే పొట్ట దగ్గర ఎక్కువ కొవ్వు పేరుకుపోకుండా కాపాడుకునేవారికి సోరియాసిస్ ప్రమాదం ఒకటే కాదు, డయాబెటిస్, గుండె జబ్బులు, రక్తపోటు, పక్షవాతం లాంటి ప్రమాదకర జబ్బులు కూడా రాకుండా జాగ్రత్త పడవచ్చు.
ఈ సందర్భంగా డాక్టర్ సుధీర్ మాట్లాడుతూ.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎన్ సుధీర్. నేను మెడికల్ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత I'm into acupuncture. Acupuncture థెరపిస్ట్గా గత 36 సంవత్సరాలుగా నేను ఆక్యుపంక్చర్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. సో ఆక్యుపంక్చర్లో సోరియాసిస్కి చాలా విశిష్టమైన స్థానం ఉందండి. సోరియాసిస్ని చాలా మంచిగా మనం తగ్గించే అవకాశం ఉంది. ఎందుకంటే జనరల్లీ సోరియాసిస్కి మనకి రూట్ కాజ్ ఏంటో అర్థం కాదు. మైండ్ రిలేటెడ్ డిసార్డర్ అంటాము, మెటబాలిక్ డిసార్డర్ అంటాము, మెటల్ రిలేటెడ్ డిసార్డర్ అంటాము. సో what ever అంటే ఇటియాలజీ అన్నోన్ అనే చెప్పొచ్చు అలోపతి ప్రకారం అయితే. బట్ స్టిల్ అక్యుపంక్చర్లో we can go to the root cause and treat. Generally అక్యుపంక్చర్లో psoriasis is because of the metal deficiency. Metal అంటే లంగ్ లార్జ్ ఇంటెస్టైన్ మెరిడియన్స్లో ఎనర్జీ సమతుల్యంగా లేనప్పుడు మనకి డిసీజ్ వస్తాయి. అవి అలర్జీ రిలేటెడ్ డిసార్డర్స్ వస్తాయి. స్ప్లీన్ అంటే ఎర్త్లో earth deficiency, earth excess and metal deficiency వల్ల మనకి సోరియాసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. Generally there will be variations, దాంట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. అదర్వైజ్ మనకి అక్యుపంక్చర్లో all type of disorders of related to allergy, especially wet type of allergy అంటే మనకు కోల్డ్ అయినప్పుడు ఫ్లెమ్ ఫామ్ కావడం, దగ్గు వస్తే బలగం రావడం, ఇవన్నీ, మళ్ళీ తర్వాత ఏదైనా అలర్జీ స్కిన్లో అలర్జీస్ ఉంటే ఊజ్ అయ్యే అలర్జీస్ అన్నీ మనకి మెటల్ ఎక్సెస్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. Metal excess and spleen deficiency వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఎర్త్ అండ్ మెటల్ డిస్పారిటీ వల్ల మనకి సోరియాసిస్ కానీ వేరే అలర్జీ స్కిన్ డిసార్డర్స్ కానీ మనకు వచ్చే అవకాశం ఉంది. So especially psoriasis and leucoderma, it is said that it is mainly because of the metal deficiency. So ఆ మెటల్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుందో మనకి ఆక్యుపంక్చర్లో చాలా మనం క్షుణ్ణంగా పరిశీలించి మనం నిర్ధారణకు రావచ్చండి. సో ఇవన్నీ కూడా మెటల్ డెఫిషియన్సీ, స్ప్లీన్, లివర్ ఇవన్నీ చూసుకుంటే కనుక, లంగ్, లార్జ్ ఇంటెస్టైన్ ఇవన్నీ చూసుకుంటే కనుక అంటే నార్మల్ పర్సన్స్కి ఇవన్నీ అర్థం కాకపోవచ్చు, కానీ అక్యుపంక్చరిస్ట్కి ఇది చాలా క్లియర్ కట్. అంటే ఎనర్జీ మెరిడియన్స్ ఎట్లా వెళ్తాయి, ఏ మెరిడియన్లో ఎనర్జీ దేనికి ఉపయోగపడుతుంది, దేనికి ఏ ఆర్గన్కి సప్లై చేస్తుంది, దాని కనెక్టివిటీ ఇష్యూ ఏంటి, దాని సెన్సరీ ఆర్గాన్ ఏంటి, దాంతో క్షుణ్ణంగా అక్యుపంక్చర్లో స్టడీ చేస్తాం కనుక వాళ్ళకి అర్థమవుతుంది. సో మనం యాజ్ ఏ అంటే మనకి తెలియాలంటే అక్యుపంక్చర్లో రూట్ కాజ్ వెళ్ళడానికి నేను ఇంత క్లియర్గా ఇంత డీప్గా మనం డిస్కస్ చేయడానికి అంటే అవకాశం ఉందని చెప్పేసి అక్యుపంక్చర్లో మనం రూట్ కాజ్ తెలుసుకునే అవకాశం ఉంది కనుక, అలాగే మనం ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది కనుక చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వచ్చు కనుక అది అందరికీ తెలియాలి కనుక మనకి ప్రస్తావించడం జరుగుతుంది. సో ఈ మెటల్ డెఫిషియన్సీ అనేది జనరల్లీ మనకి 5 ఎలిమెంట్స్లో ఎక్కడైనా రావచ్చు. ఎర్త్ ఎలిమెంట్లో ఎస్పెషల్లీ స్ప్లీన్ మెరిడియన్లో ఎనర్జీ మనకి spleen is related to allergy and water and nutrients transportation system. So each సెల్కి water and nutrients transportation కాక మనకి ప్రాబ్లమ్స్ మెటల్ అండ్ ఫైర్ ఎలిమెంట్స్లో డిస్పారిటీ స్టార్ట్ అవుతాయి. మెటల్ అక్యుములేషన్ కానీ లేదా ఫైర్లో ఎక్సెస్ కానీ స్టార్ట్ అవుతుంది. జనరల్లీ ఫైర్ అక్యుములేషన్ అయిన తర్వాత మళ్ళీ మెటల్ని అంటే కాల్ చేయొచ్చు. అది వేరే కొన్ని సైకిల్స్ ఉంటాయి మనకి అక్యుపంక్చర్లో 5 ఎలిమెంట్స్లో షేయింగ్ సైకిల్, కో సైకిల్ అని చెప్పేసి ఇవన్నీ మనకి మన బాడీని కాపాడడానికి ఉపయోగపడుతుంది. ఫిజియలాజికల్ సైకిల్స్ ఇవి. ఆ సైకిల్స్ కూడా మనకి అంటే బ్యాలెన్స్ చేయడానికి మన బాడీ అనునిత్యం ప్రయత్నిస్తూ ఉంటాయి. సో ఆ ప్రాసెస్లో మనకి మెటల్ డెఫిషియన్సీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఎక్కువ అవుతూ ఉంటే కనుక అది డిసీజ్గా మారుతుంది. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే అక్యుపంక్చర్లో we can go to the root cause of the disease, we can find the root cause of the disease and definitely treat that disorder. Of course psoriasis అనేది చాలా చాలా మొండి డిసీజ్ అది. బట్ అక్యుపంక్చర్లో మనం దానికి ఒక కరెక్ట్ రూట్లో వెళ్ళి మనం ట్రీట్ చేసే అవకాశం ఉంది. కేటగిరీ మనం అక్యుపంక్చర్లో దానికి మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది. We have done so many, అంటే ఇన్ని సంవత్సరాలుగా మేము 36 సంవత్సరాల మా గత అనుభవంలో సోరియాసిస్ మేము ఎన్నో ట్రీట్ చేసాము. సక్సెస్ఫుల్గా ట్రీట్ చేయగలిగినాం కనుక మనకి ఇంత గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాము. అక్యుపంక్చర్లో ఐదర్ మనకి ఫైర్ మెటల్ని తగ్గించవచ్చు, లేదా ఎర్త్ ఎలిమెంట్, అంటే the earth element is the mother of metal element, లేదా సన్ ఎలిమెంట్, వాటర్ ఎలిమెంట్, ఇట్లా మనకి వుడ్ ఎక్సెస్ అవి కూడా మనకి మెటల్ని తగ్గించవచ్చు. ఇవన్నీ కూడా అంటే there are so many combinations that can cause disparity in metal element and fire element, which are the major elements which that can cause psoriasis. మనం అంటాం మైండ్ రిలేటెడ్ ప్రాబ్లం అంటాం. Mind related is fire excess, fire excess కానీ ఫైర్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అండి. అంటే హార్ట్కి బ్రెయిన్కి అక్యుపంక్చర్ ప్రకారం ఒకటే మెరిడియన్ సప్లై అవుతుంది. సో దాంట్లో డిస్పారిటీ వల్ల కూడా మనకి మైండ్ రిలేటెడ్ ప్రాబ్లం అని మనం చూస్తూ ఉంటాం. సో ఈ ఎనర్జీ లెవెల్స్ మనం చక్కగా చూసుకొని పల్స్ డయాగ్నోసిస్ ద్వారా కానీ, I diagnosis ద్వారా కానీ, టంగ్ డయాగ్నోసిస్ ద్వారా కానీ, ఈవెన్ యాక్యుగ్రాఫ్ అని మెరిడియన్ స్కాన్ అని మనకి ఒక టూల్ ఉంది. దాంట్లో మనకి యాక్యురేట్గా ఎనర్జీ లెవెల్స్ తెలుసుకోవచ్చు. 5 ఎలిమెంట్స్లో ఎక్కడ ప్రాబ్లం జరుగుతుందో తెలుసుకొని మనం ట్రీట్ చేసే అవకాశం ఉంది. కనుక సోరియాసిస్లో చాలా చక్కటి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉందండి.